ఒక వ్యక్తి ఉన్నాడు, మెఫీబోషెతు. దావీదు రాజయ్యిండు. దావీదు రాజు అయిన తర్వాత సౌలుకి దావీదుకి అప్పుడు బాగా యుద్ధాలు జరుగుతున్నాయి. తెలుసు కదా దావీదు గురించి. 40 సంవత్సరాలు తప్పించుకొని తిరిగిండు, సౌలు చంపడానికి అని ప్రయత్నం చేస్తామున్నాడు. ఈ స్టోరీలని తెలుసు కదా మీకు. సౌలుకి ఈ దావీదుకి యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధం జరిగేటప్పుడు ఈ సౌలుకి ఒక కుమారుడు, ఆయన పేరు ఏం పేరంటే యోనాతాను. అయితే సౌలు దావీదుని వెంటాడుతున్నప్పుడు, సౌలు దావీదుని తరుముతున్నప్పుడు ఈ యోనాతాను, ఆ సౌలు కుమారుడు ఏం చేసేదంటే దావీదునికి సహాయం చేసేవాడు, దావీదుని ఆదరించేవాడు, దావీదుని కొన్నిసార్లు తప్పించేవాడు. ఈ విధంగా సౌలు కొడుకు అయిన యోనాతాను దావీదుకి సహాయం చేస్తామున్నాడు. సహాయం చేసేటప్పుడు ఒక దినాన ఈ సౌలు చనిపోయిండు, ఈ యోనాతాను కూడా చనిపోయిండు. అర్థమైంది కదా? సౌలు చనిపోయిండు. సౌలు కొడుకు ఎవరు? యోనాతాను. యోనాతాను కొడుకు ఎవరు? మెషీబోషెతు. అర్థమవుతుందా? సౌలు కుమారుడు ఎవరు? యోనాతాను. పేర్లు వస్తలేవా? సౌలు రాజు. సౌలుకి దావీదుకి ఫైటింగ్ జరిగింది, యుద్ధం జరిగింది. ఈ సౌలు కుమారుడు ఎవరు? యోనాతాను. ఏం పేరు? యోనాతాను. హల్లెలూయా. సౌలు కుమారుని పేరు ఏం పేరు? యోనాతాను. సౌలుకు ఒక కొడుకుండు, ఆయన పేరు యోనాతాను. ఈ కొడుకు ఏం చేస్తాడంటే, తండ్రేమో సౌలేమో దావీదుని చంపనిక ప్లాన్ చేస్తుండు. దావీదు ఎక్కడ దొరుకుతాడో వాడిని చంపేయాలని చెప్పేసి సౌలు తరుముతాముంటే ఈ యోనాతాను ఏం చేస్తుండంటే దావీదుకి సహాయం చేస్తామున్నాడు. ఒక దినం వచ్చింది, సౌలు చనిపోయిండు, ఈ యోనాతాను చనిపోయిండు. ఈ యోనాతాను కొడుకే మెషీబోషెతు. అయితే ఈ యుద్ధము జరిగేటప్పుడు ఏం జరిగిందంటే, ఈ యుద్ధం జరిగేటప్పుడు ఈ మెషీబోషెతుని ఈ యొక్క ఎవరైతే పని వాళ్ళు ఉన్నారో, ఈ యుద్ధం జరిగేటప్పుడు ఆ పని వాళ్ళు ఈ మెషీబోషెతు చాలా చిన్నగా ఉన్నప్పుడు ఇతన్ని ఆ యుద్ధం నుంచి తప్పించడానికి ఎత్తుకొని రన్నింగ్ చేస్తుంటే, పరిగెత్తుతుంటే అతను ఆ యొక్క మెషీబోషెతు కింద పడి అతని రెండు కాళ్ళు పడిపోయినాయి. ఇంకా రెండు కాళ్ళు చిన్నతనంలోనే కుంటివాడు అయిపోయినా రెండు కాళ్ళు పనిచేసలు సచ్చుపడిపోయినాయి. ఎవరి మెషీబోషెతు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే దావీదు రాజు అయిండు. దావీదు రాజు అయిన తర్వాత వెతుకుతామున్నాడు. దావీదు రాజు అయిన తర్వాత ఏమన్నాడు? ఆ మాట చదువుదాం. సమూయేలు 2వ గ్రంథం 9వ అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాలు.
యోనాతానును బట్టి నేను ఉపకారము చూపుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా కలడాయని దావీదు అడిగెను.
యోనాతానును బట్టి నేను ఉపకారము చూపుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా కలడాయని దావీదును అడిగెను.
సౌలు కుటుంబమునకు సేవకుడగు సీబాయను ఒకడుండగా వారు అతనిని దావీదు నొద్దకు పిలువనంపిరి.
సౌలు కుటుంబమునకు సేవకుడగు సీబాయను ఒకడుండగా వారు అతనిని దావీదునొద్దకు పిలువనంపిరి.
రాజు సీనాబు నీవే గదా అని అడగగా
రాజు సీబావు నీవే గదా అని అడగా, సీబావు నువ్వే కదా అని ఆయన అడగగా అతడు నీ దాసుడనైనా నేనే సీబాను అనెను.
అతడు నీ దాసుడనైనా నేనే సీబానును. రాజు యెహోవాను
రాజు యెహోవా నాకు
దయచూపు నేను ఉపకారం
దయ చూపినట్టుగా నేను ఉపకారము చేయుటకు సౌలు కుటుంబములో ఎవడైనను ఒకడు శేషించియున్నాడా అని అతనిని అడగగా సీబా యోనాతానుకు కుంటికాలు గల కుమారుడొకడున్నాడని రాజుతో మనవి చేసెను.
సౌలు ఎవడైనా ఒకడు శేషించి ఉన్నాడా అని అతనిని అడుగగా సీబా యోనాతానుకు కుంటికాళ్ళు గల కుమారుడొకడున్నాడని రాజుతో మనవి చేసి.
హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు రాజు అడుగుతామున్నాడు, ఇదిగో ఆ పనివాడితో అడుగుతున్నాడు, యోనాతాను కుటుంబంలో ఇంకా ఎవడైనా ఉన్నాడా? నేను అతనికి సహాయం చేయాలనుకుంటున్నాను, అతన్ని నేను మేలు చేయాలనుకుంటున్నాను, ఎవడైనా ఉన్నాడా అని చెప్పేసి అడుగుతాముంటే ఆ సౌలు కుటుంబంలో ఒక పనివాడున్నాడు, అతని పేరు సీబా. ఏం పేరు? సీబా. అతని పేరు సీబాయను. అయితే ఈ సీబాని అడిగేటప్పుడు ఆ సీబాని చెప్తుండు, ఇదిగో యోనాతాను కొడుకు ఒకడున్నాడు, ఆయన పేరు మెషీబోషెతు, అతనికి రెండు కాళ్ళు పడిపోయినాయ్యా అని చెప్పేసి ఎవరికి చెప్తున్నాడు? దావీదుకు చెప్తామన్నాడు. ఈ దావీదుకి చెప్పేటప్పుడు దావీదు ఏమంటాడంటే, సరే వెళ్ళి అతన్ని తీసుకురా అంటున్నాడు. ఎవరిని తీసుకురామంటున్నాడు? మెషీబోషెతుని తీసుకురామంటున్నాడు. వెళ్ళి అతను తీసుకురా. అర్థమవుతుందా? ఈ మాటలు బోరు కొడుతున్నాయి మీకు? హల్లెలూయా అంటే కొన్నిసార్లు మీ మౌనం నాకు అర్థమైతలేదు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు దావీదు రాజు అయిండు. రాజు అయినాక సౌలు కుటుంబంలో
సౌలు చనిపోయిండు, సౌలు కుమారుడైనటువంటి యోనాతాను కూడా చనిపోయిండు. వీళ్ళిద్దరు చనిపోయిన తర్వాత ఆ దావీదు రాజైన తర్వాత దావీదు ఏం చేస్తాడంటే, ఇదిగో యోనాతాను కుటుంబంలో ఎవరైనా నీ సహాయం చేయడానికి ఎవరైనా బ్రతికి ఉన్నారా సీబాను అని అడుగుతున్నాడు ఆ పనివారిని. అంటే ఇదిగో ఒక వ్యక్తి ఉన్నాడు, యోనాతాను కుమారుడు, అతనికి రెండు కాళ్ళు పడిపోయినాయి, అతను మాత్రం బ్రతికున్నాడు అని చెప్పేసి ఈ పనివాడు చెప్తుండు. సౌలు కుటుంబంలో పనిచేసే ఈ పనివాడు. అయితే ఇప్పుడు ఈ రాజైన దావీదు ఏమంటే, సరే అతన్ని నువ్వు నా దగ్గరికి తీసుకురా, నేను అతనికి సహాయం చేయాలనుకుంటున్నాను, అతన్ని నా దగ్గరికి తీసుకురా అని చెప్పేసి ఎవరంటున్నారు? దావీదు అంటా ఉన్నాడు. ఈ దావీదు అన్నప్పుడు అప్పటికే ఈ యొక్క మెఫీబోషెతు ఏం చేసిందంటే దాచుకున్నాడు. ఎందుకు దాచుకున్నాడంటే ఈ దావీదు నన్ను చంపుతాడు, ఈ దావీదు నన్ను బ్రతకనేవాడు. ఎందుకంటే ఒకప్పుడు నా తండ్రి నా తాత వీళ్ళతో యుద్ధం జరిగింది. యుద్ధం జరిగినప్పుడు ఏం చేశారు? యుద్ధం జరిగినప్పుడు ఎలాగో నన్ను వెతికి వెతికి నన్ను పట్టుకుంటాడు, నన్ను పట్టుకుని ఎలాగైనా నన్ను చంపుతాడని.
మెషీబోషెతు ఆ ఒంటరి ప్రదేశంలో, ఆ లోదెబార్ అంటే వేరు చేయబడడానికి అనుభవం, మనుషులు ఎవరుండరు అక్కడ, వెలివేయబడిన స్థితి, ఎవరు మాట, అలాంటి పరిస్థితులు నా జీవితం ఇలాగనే ముగించిపోతుంది, కొన్ని రోజులు నేను ఇలాగనే బ్రతికి ఇలాగే నేను మరణిస్తానేమో, ఎలాంటి ఆదరణ లేదు. ఆ స్థితి ఆ యొక్క లోదెబార్ అనేది అలాంటి పరిస్థితి అనమాట. హల్లెలూయా, హల్లెలూయా. మరి అతనికి లోదెబారు పరిస్థితి అంటే కాళ్ళు కూడా లేవు. ఒకవేళ ఎక్కడైనా పరిగెత్తి జీవించగలడన్నా అతనికి కాళ్ళు లేవు, పరిగెత్తుకొని ఎక్కడైనా వెళ్ళాలన్నా అతను నడవలేడు. అలాంటి పరిస్థితుల్లో, కదలలేని పరిస్థితుల్లో ఆ లోదెబారు అనుభవంలో ఈ వ్యక్తి ఉన్నాడు అనమాట. హల్లెలూయా, హల్లెలూయా. మరి లోదెబారు అనుభవంలో ఉండడానికి కారకులు ఎవరు?
ఇతను లోదెబారు అనుభవంలో ఉండడానికి కారణం ఎవరు? హల్లెలూయా! అర్థమవుతుందా? అర్థమవుతుందా? హల్లెలూయా! ఇప్పుడు ఇతను లోదెబారు అనుభవంలో ఉన్నాడు. ఎక్కడ బయటికి వెళ్ళలేని పరిస్థితి, బంధించబడిన పరిస్థితి. ఇలాంటి బంధించబడిన ఈ పరిస్థితిలో నుంచి ఇతను బాధపడి కుమిలి కుమిలి నా జీవితం ఇంతే అనుకుంటున్నాడు. మరి ఆ జీవితానికి కారణం ఎవరు? ఆ లోదెబారు అనుభవానికి కారణం ఎవరు? కొన్నిసార్లు మనం కూడా భయంకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాం, భయంకరమైన శోధనలోకి వెళ్ళిపోతాం, భయంకరమైన ఎటాకులోకి వెళ్ళిపోతాం, భయంకరమైన ఉచ్చుల్లోకి వెళ్ళిపోతాం. దానికి కారణము ఎవరో ఒకరై ఉంటారు. ఎవరి కారణం వలన మనం ఆ లోదెబారు అనుభవంలోకి వెళ్ళిపోతాం. ఎవరిని బట్టో ఆ లోదెబారు అనుభవంలో మనం జీవిస్తాము. భర్తను బట్టి భార్య లోదెబారు అనుభవంలో ఉంటుంది, భార్యను బట్టి భర్త లోదెబారు అనుభవంలో ఉంటుంది, తల్లిదండ్రులను బట్టి పిల్లలు లోదెబారు అనుభవంలో ఉంటారు. ఎవరినో ఒకరిని బట్టి ఈ లోదెబారు అనుభవంలో వారిని ఏలుబడి చేస్తూ ఉంటుంది, వారిని పరిపాలిస్తూ ఉంటుంది. కనుక ఇప్పటికి కూడా ఎన్నో మంది కుటుంబాలు, ఎంతో మంది జీవితాలు ఈ యొక్క లోదెబారు అనుభవంలో ఉన్నాయి. కానీ వారు లోదెబారు అనుభవంలో ఉండడానికి కారణం వాళ్ళు కాదు. వారు లోదెబారు అనుభవంలో జీవిస్తడానికి కారణం వాళ్ళు కాదు. ఇప్పుడు ఈ యొక్క మెఫీబోషెతు లోదెబారు అనుభవంలో ఉండడానికి ఆ భయంకరమైన ప్రపంచానికి వేరు చేసినట్టుగా, కుటుంబాలకు వేరు చేసినట్టుగా, ఆ భయంకరమైన పరిస్థితిలో ఎక్కడ అనుసంధానం లేకుండా అక్కడ జీవిస్తున్న ఆ లోదెబారు అనుభవానికి కారణం ఎవరు? హల్లెలూయా, హల్లెలూయా. మెఫీబోషెతు కారణమా? మెఫీబోషెతు కారణమా? దానికి మెఫీబోషెతు కారణం కాదు. ఎవరు కారణం అంటే ఆ పని ఆమె కారణం. ఎవరు కారణం? ఆ పని ఆమె. అతను యుద్ధం జరిగేటప్పుడు ఆ యుద్ధం నుంచి తప్పించాలనుకుంది. యుద్ధం జరిగేటప్పుడు ఆ ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి తీసుకువెళ్ళాలనుకుంది. ఆ ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి తీసుకువెళ్ళే ఆ సమయంలో అతను జారి పడడం వల్ల ఆ రెండు కాళ్ళు పడిపోయి కదలలేని పరిస్థితిలో ఆ యొక్క లోదెబారు అనుభవంలోకి వెళ్ళిపోయాడు. కనుక చాలా మంది ఏం చెప్తున్నా, లోదెబారు అనుభవంలోకి వెళ్ళిపోవడానికి వాళ్ళు కారణమై ఉండరు. కొన్నిసార్లు వాళ్ళు కారణమై ఉండరు. ఎవరినో బట్టి వాడు లోదెబారు అనుభవంలోకి వెళ్ళిపోయి నా జీవితం ఇంతే, నా జీవితం ఇంకా బయటికి రాలేను, ఇలాగ రెండు కొద్ది దినాల్లో బ్రతికి నేను మరణిస్తానేమోనని ఈ యొక్క మెఫీబోషెతు ఏం చేస్తున్నాడంటే ఆలోచిస్తూ అదే సమయంలో అక్కడిని దినాలు గడిపి ఇక నేను జీవించలేను, బయటికి రాలేను అన్న స్థితిలో అతను అక్కడ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆ సమయంలో వర్తమానం బయలుదేరుతుంది. ఆ సమయంలో ఆ రాజు అతని దగ్గరకు ఒక వర్తమానాన్ని పంపించాడు. ఏమని పంపించాడంటే, ఆ మెఫీబోషెతును తీసుకొని నా దగ్గరకు నువ్వు తీసుకురా, ఈ రాజ్య భవనములోకి తీసుకురా, అతను ఇక్కడ భోజనము చేసేటట్టుగా నేను అతను చేస్తాను, అతను నాతో పాటు నేను బ్రతికి ఉన్న దినములన్నీ నేను మరణించే వరకు అతను నాతో పాటు భోజనం చేస్తాడు. ఆ మెఫీబోషెతుని తీసుకొని రాని ఒక కబురును పంపిండు సీబాతోని.
హల్లెలూయా, హల్లెలూయా. అందుకే చాలా మంది లోదెబారు అనుభవంలో ఉన్నప్పుడు దేవుడు కొన్ని కబుర్లు పంపుతా ఉంటాడు. చాలా మంది లోదెబారులో అనుభవం ఉన్నప్పుడు దేవుడు కొన్ని వర్తమానాలు పంపిస్తా ఉంటాడు. ఆ వర్తమానాలు పంపించేది ఎందుకంటే అతన్ని సరి చేయడానికి, వారికి భోజనం పెట్టడానికి. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఇతను ఏమంటున్నాడు? అతను నా దగ్గరికి తీసుకురా అనేసరికి మెఫీబోషెతు ఇప్పుడు ఏం చేస్తుండు? భయపడిపోతుండు. హల్లెలూయా. ఏం చేస్తుండు మెఫీబోషెతు? ఎందుకు భయపడిపోతుండు? దేనికోసం భయపడిపోతుండు? ఎందుకు భయపడుతుండు? చంపేస్తాడేమో అని. ఇక నన్ను చంపేస్తాడు ఎలాగో, ఎందుకంటే ఆయనకు తప్పించుకొనే తిరుగుతుండు. ఒకవేళ ఎక్కడ దొరుకుతానో చంపుతాడేమో, ఇదిగో ఇప్పుడు కబురు పంపిండు, నేను ఎక్కడ ఉన్నానో తెలిసింది, ఇక నన్ను హతం చేస్తాడేమో, నా జీవితం ఈ రోజుకెళ్ళి ముగించిందని భయపడిపోతామున్నాడు మెఫీబోషెతు. భయపడిపోతుంటే పిలిచిండు. ఇంకా పిలిచేసి, ఇదిగో నా భోజనం బల్ల దగ్గర నువ్వు ఆహారం తింటావు, భోజనం చేస్తావు, నా భోజనం బల్ల దగ్గర నువ్వు భోజనము చేస్తావని ఎవరు చెప్తున్నాడు? రాజైన దావీదు చెప్తున్నాడు. ఎవరితో చెప్తున్నాడు? మెఫీబోషెతు చెప్తున్నాడు. నేను ఏ బల్ల మీద కూర్చుంటున్నాను, నేను ఏ బల్ల మీద భోజనం చేస్తున్నాను, నా బల్ల మీద నువ్వు భోజనం చేస్తావు, నాతో పాటు నన్ను మరణించేంత వరకు నువ్వు భోజనం చేస్తావని ఆ యొక్క మెఫీబోషెతుకి ఎవరు చెప్తా ఉన్నాడు? స్వయంగా రాజే చెప్తా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు రాజు భోజనం దగ్గర బల్ల దగ్గర భోజనం చేయాలంటే వాడు ఎవడై ఉండాలి? రాజై ఉండాలా. రాజు భోజనం చేస్తే బల్ల దగ్గర భోజనము చేయాలంటే అతను ఒక రాజు అయి ఉండాలి, లేకపోతే ఏదో ఒక యుద్ధంలో ఒక నైపుణ్యాన్ని సాధించిన వాడై ఉండాలి. కానీ ఈ మెఫీబోషెతు ఏ యుద్ధము చేయలే, ఎక్కడ రాజ్యాన్ని పరిపాలించలే, చిన్నతనంలో రెండు కాళ్ళు పోగొట్టుకుంటూ ఏమీ చేయలే పరిస్థితిలో అతని దగ్గరికి వర్తమానం అవుతుంది, అతను తీసుకురండి నా భోజనం బల్ల దగ్గర నీ మరణించేంత వరకు నువ్వు భోజనము చేస్తావని అంటా ఉంది. అతను యుద్ధం చేసిండా మరి? హల్లెలూయా, హల్లెలూయా. యుద్ధము చేయలే, ఎక్కడ యుద్ధానికి బయలుదేరలే, ఎక్కడైనా చేసినట్టుగా ఏమీ లేదు చరిత్రలో. కానీ అతను ఇప్పుడు ఎక్కడ భోజనం చేస్తా ఉన్నాడంట? రాజా బల్ల దగ్గర, ఆ యొక్క రాజులు కూర్చున్న బల్ల దగ్గర అతను భోజనం చేయడానికి అతనికి ఒక ఇన్విటేషన్ వచ్చింది, ఒక ఆహ్వానం వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అతనంత పెద్ద శోభత అతనికి లేదు, కానీ అతనికి ఏముందంటే దేవుని దయ ఉంది. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదాం ఒకసారి. హల్లెలూయా, హల్లెలూయా. అతన్ని రాజు కాదు, మరి ఎందుకు రాజు బల్ల దగ్గర కూర్చున్నాడంటే దేవుని దయ.
దేవుని కనికరం, దేవుని దయ ఆ మెఫీబోషెతులో ఉంది కనుక ఆ దయను బట్టి ఆ రాజు బల్ల దగ్గర ఆహారం తినడానికి అతనికి సిద్ధం చేసిండు. ఎవరిని బట్టి? తన తండ్రిని బట్టి. తన తండ్రి రాజుకు సహకరించిండు, తన తండ్రి రాజుకి సహాయం చేసిండు. దానిని బట్టి దేవుని దయ ఆ యొక్క మెఫీబోషెతుని వెంటాడుతా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. కొన్నిసార్లు యుద్ధము చేయాల్సిన పని లేదు, కొన్నిసార్లు యుద్ధము చేయాల్సిన పని లేకుండా కానీ ఆయన దయ ఏం చేస్తుందంటే మనల్ని ఆయన భోజనములు ఆయన కూర్చొని ఆయనతో పాటు కూర్చొని భోజనము చేయడానికి మనల్ని అర్హులుగా చేస్తుంది. ఆయనతో పాటు కూర్చొని మనం ఆహారం తినడానికి అర్హులుగా చేస్తుంది. దావీదు కూడా ఒకప్పుడు ఏ యుద్ధాలు చేయలే. దావీదు యుద్ధం చేసిండా? దావీదు యుద్ధం చేయలే. కానీ ఏ యుద్ధం చేయలే కానీ దావీదు మీద కూడా దేవుని దయ ఉండబట్టి ఒకరోజు దావీదు ఏమైండు? రాజైండు. రాజైతే ఎవరు కావాలా? సౌలు కుటుంబమే కావాలా. సౌలు కుటుంబంలో ఉన్న వాళ్ళే రాజులు కావాలా. కానీ దేవుని దయ దావీదు పైన ఉండబట్టి దావీదు కూడా ఒక దినాన్ని ఏమైండు? రాజైండు. ఇప్పుడు ఆ దావీదు అదే దయను ఎవరి మీద చూపిస్తుండు? ఆ యొక్క మెఫీబోషెతు మీద చూపిస్తుండు. నా బల్ల దగ్గర నువ్వు కూర్చో, మరణించేంత వరకు నా భోజనం నువ్వు తింటావు, నేను ఏదైతే తింటానో అదే నువ్వు తింటావు అంటే. ఎందుకంటే దేవుని దయ అది.